ముక్కడిపేటలోన ముద్దుగా కొలువైనడే మా బొజ్జ గణపయ్య. కులమతాలకతీతంగా కొలిచి మొక్కె దేవుడే మా యువసేన గణపయ్య. భారతీయుల దేవుడిగా దర్శనమిస్తడే మా ఇండియన్ గణపయ్య. నిత్య పూజలందుకుంటూ దీవిస్తాడే పార్వతి పుత్రుడు మా గణపయ్య. నవరాత్రులు కోటి హారతులు అందుకుంటడే వచ్చాడయ్యో సామి ఇండియన్ యువసేన గణపయ్య. మమ్ముల సల్లంగా చూస్తాడే సామి ముక్కడిపేట మా గణపయ్య.
జై శ్రీరామ్, జై గణేష. అందరికీ నమస్తే. మన హిందూపురంలో ముక్కడిపేటలో మసీదు పక్కలో జాతి కుల మత భేదాలు లేకుండా అందరూ కలిసి ఐకమత్యముతో యువసేన మహారాజ్, ఆ పేరు వింటేనే ఒక గూస్ బంప్స్ అనేది వస్తుంది. ఈరోజు ప్రత్యేకంగా మనకు ఆ స్వామివారి యొక్క విగ్రహం ఫోటో అయితే మనకు లాంచ్ చేశారనమాట. ఇక్కడున్న కమిటీ సభ్యులతో కలిసి కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. అన్నా నమస్తేనా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై గణేష. అన్న, మనం ఈసారి 2024లో యువసేన విగ్రహం గురించి కానీ అలాగే మీ పోస్టర్ ఈరోజు ప్రత్యేకంగా అయితే రిలీజ్ అయింది కదా, దాని గురించి ఏమైనా కొన్ని వివరాలు ఏమైనా చెప్పగలరా?
మనము ఒగరే హిందూపూర్లో మసీద్ పక్కలో అంతా ప్రతి ఒక్క హిందువుల్ని కులాలు మతాలు తేడా లేకుండా అందరినీ కలుపుకొని పెడతాము. ఈసారి మనము విష్ణుమూర్తి అవతారంలో రెండో అవతారమైన కూర్మ అవతారం అనే దాన్ని ఈరోజు ఎంచుకున్నాము. కూర్మము అంటే తాబేలు. సో తాబేలు నుండి మనకి ఏమి అర్థం చేసుకోవచ్చు అంటే అది ఓపిక, పేషెన్స్కి ప్రతీక. సో మన వినాయకుడు ఎలా వస్తాడంటే విష్ణుమూర్తి రూపంలో తాబేలు పైన లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకొని, సో ఆ విధంగా అనేది అయితే ఈసారి పోస్టర్ అనేది డిజైన్ చేశారు. సో ఈ వినాయకుడు చేసేది వచ్చేసి భరత్ అనేసి షీమగా నుండి వస్తారు. సో ఆయన ఈ విగ్రహాన్ని అయితే తయారు చేస్తారు. హైటు అవన్నీ ఏమి అనేది మనకి తర్వాత ఆయన వచ్చి ఎట్లా ఏమి అనే ఆ విగ్రహము ఆ ప్లేస్ బట్టి మనకి అనేది అవన్నీ డిసైడ్ చేస్తారు. ఈరోజు జస్ట్ పోస్టర్ అనేది ఈరోజు మనము లాంచ్ చేయడం జరిగింది.
ఓకే, ఒకసారి మన ప్రేక్షకులు అందరికీ ఫోటో అయితే చూపించేద్దాం నా.
మీరు చూసిండొచ్చు, కార్తిక్ ఫోటోగ్రఫీ అని అతని పిల్ల ఉంది, ఛానల్ ఉంది. సో ఆయనే అంతా డిజైన్ చేసిండేది.
ఓకే ఓకే
సో అంతా పోస్టర్ డిజైనింగ్ మీరు దాంట్లో చూసినట్లయితే ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఒక స్టోరీ ఉందన్నమాట. అంటే ఇప్పుడు మనం అభయహస్తం లేకుండా చేతిలో ఇది దంతం అనేది పెట్టామన్నమాట.
ఓకే
సో మహాభారతం రాసేటప్పుడు వ్యాస మహర్షి చెప్తుంటే వినాయకుడు మహాభారతం అనేది రాశాడు. ఆ రోజుకి అది అయిపోతే సో ఏమీ లేకుంటే అతని యొక్క తొండంని తుంచి ఆ రోజు రాసి అనేది కంప్లీట్ చేసినాడు అనమాట. అంటే వినాయకుడి నుండి సో మనకి ఏమైనా టాస్క్ ఇచ్చినట్లయితే దానికి మనము అది లేదు ఇది లేదని రీజన్స్ చెప్పకుండా రిజల్ట్స్ అనేది చూపించాలా అనేసి మనం వినాయకుడిని చూసి నేర్చుకోవచ్చు.
ఓకే. అంటే ఈ ఫోటోలో మనకి అన్ని ప్రత్యేకతలు అనేది ఉన్నాయన్నమాట.
ఉన్నాయి
ఆయన అలాగే డిజైనింగ్ అనేది చేశాడు.
చేశారు
ఓకే, ఈయననేనా కార్తికేనా?
డిఎస్ కార్తిక్.
ఓకేనా, thank యూనా. చాలా మంచి ఫోటో అయితే మనకి ఇచ్చారు. ఒక్కసారి మీరు కూడా ఆ విగ్రహం ఒక ఫోటో అయితే చూసేయండి. జై బోలా యువసేన మహారాజ్ కే జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
వచ్చాడయ్యో సామి ఇండియన్ యువసేన గణపయ్యా, మమ్ముల సల్లంగా చూస్తాడే సామి ముక్కడిపేట మా గణపయ్యా. మసీదు పక్కన మండపాన్ని అందంగా ముస్తాబు చేసి మత ఐక్యతను పాటించే ట్రూ ఇండియన్ యువసేన. ముస్లిం యువతతో కలిసి నవరాత్రులు పూజలు చేసి మేము భారతీయులం అంటూ చాటి చెప్పే ట్రూ ఇండియన్ యువసేన. టిప్పు సుల్తాన్ ముస్లిం దేశం, ఛత్రపతి శివాజీ మరాఠా దేశం, కులమతాల విడనాడి దేశాన్ని ప్రేమించని సందేశం ఇచ్చెను ట్రూ ఇండియన్ యువసేన గణపతి. వచ్చాడయ్యో సామి ఇండియన్ యువసేన గణపయ్యా, మమ్ముల సల్లంగా చూస్తాడే సామి ముక్కడిపేట మా గణపయ్యా.